మనకి పట్టు పురుగు అని ఒకటి ఉంటుంది. అందుకే పెద్దలు ఏదైనా పెద్ద పెద్ద కార్యాలు చేసేటప్పుడు పట్టుబట్ట కట్టుకోరు. కారణం అదే, అది అంత హింసకి ఆలవాలం. పట్టు పురుగు మల్బరీ ఆకులు తిని పట్టు దారాన్ని విడిచిపెడుతుంది. విడిచిపెట్టి చాలా కష్టపడి తన చుట్టూ తాను పట్టు గూడు అల్లుకుంటుంది. అల్లుకుని అబ్బా ఎంత మెత్తగా ఉందో, చక్కగా నేనే నా దారాలతో ఇంత అందమైన గూడు కట్టుకున్నాను అని అందులో పడుకుని నిద్రపోతూ ఉంటుంది. మెత్తటి గూడు చక్కటి నిద్రపడుతుంది దానికి. ఇక ఇది నిద్ర లేస్తే మల్బరీ ఆకులికి తినలేదు అది, ఎందుకంటే దాని చుట్టూ గూడు కట్టుకుంది. అందుకని ఇది ఆకు తినదు. ఆకు తినదు కాబట్టి దారం వదలదు. ఇక దీని ప్రయోజనం అయిపోయింది అని తెలుసుకుంటాడు పెంచినవాడు. ఇప్పుడు లోపల ఉన్న పురుగు వాడికి అక్కర్లేదు, వాడికి పట్టు దారం కావాలి. ఇప్పుడు ఆ పురుగుని తీసేసి దారం